హలో ఎవ్రీవన్, ఈ టైంలో ఏం చేస్తున్నానో ఎక్కడున్నానో అనుకుంటున్నారా? రోడ్డు మీద ఉన్నాను అని షాక్ అవ్వకండి. నేనైతే gudimalkapur flower marketకి అయితే వచ్చేసాను. ఎందుకు ఏంటి అనుకుంటున్నారా? ఈవినింగ్ అయితే పడిపూజ ఉంది. పడిపూజకి కావాల్సిన flowers అన్నీ కావాలి, చాలా flowers అయితే కావాలి. ఇంటి దగ్గర మార్కెట్లో వాళ్ళని అడిగితే 600 700 చెప్తున్నారు కేజీ వచ్చేసి. మరీ టూ మచ్ కాస్ట్ ఉంది కదా అని చెప్పేసి flowermarket ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి అయితే. సరేనని ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఎందుకు ఎర్లీ మార్నింగ్ రావాలి అంటే ఇక్కడ flowers అన్నీ ఎర్లీ మార్నింగే అమ్ముతారండి. 6 దాటితే flowers అన్నీ అయిపోతాయి. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 3:30కి నేను, మా బాబు, మా స్వామి అయితే వచ్చేసాము. మరీ టూ మచ్ కాస్ట్. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే చామంతి పూలు కేజీ 100 రూపీస్ ఉన్నాయి. అసలు ఎంత డిఫరెన్స్! కార్తీక మాసంలో పూల రేట్లు పెరుగుతాయని తెలుసు కానీ మరీ ఇంత డిఫరెన్స్తో పెంచేస్తారని అస్సలు తెలీదు. ఇంకా ఇక్కడికి వస్తే ఆల్ టైప్ ఆఫ్ flowers ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. చాలా ముచ్చటేస్తుంది ఈ flowers అన్నిటినీ చూస్తుంటే. అసలు ఈ decoration flowers అన్నీ ఉన్నాయండి. అసలుకి ఇక్కడ దొరకదు అనే flowers అంటూ ఏం లేవు. కాబట్టి ఎవరైనా ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం నిద్ర మానుకొనైనా సరే ఇక్కడికి వచ్చి flowers కొనుక్కోవడం చాలా ఉత్తమం. అసలు ఎంత డిఫరెన్స్ అనేది నేను నాకు రియల్గా చెప్తున్నాను కదా. నేను బయట ముందు రోజు నైట్ మేము కనుక్కుంటే 700 కేజీ ఇస్తే ఇది ఇస్తామండి అని చెప్పారు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూసామంటే మార్కెట్లో అయితే హోల్సేల్కి రేట్ అనమాట. ఇక్కడ చూడండి కేజీ 100 రూపీస్, ఎంత డిఫరెన్స్ వస్తుందో కదా. నాకైతే షాక్ అయిపోయా. ఇంకా గులాబీలు, చామంతులు చాలా అంటే చాలా బాగున్నాయి. బంతిపూలు కూడా 100 రూపీస్కి 5 కేజెస్ ఇస్తున్నారు. మరీ టూ మచ్ అనిపించింది. ఏదైనా ఫెస్టివల్ వస్తే మనం కేజీ వచ్చేసి 180 రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నాము. మా ఇంటికి నియర్ ఉన్న raithubazarలో అయితే కేజీ 180 రూపీస్ తీసుకుంటారు ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే. విడి టైంలో అయితే 100 రూపీస్ తీసుకుంటారు. అదైనా ఎక్కువే అనిపించింది మరీగా. ఇంకా ఓకేలే ఈ చలికాలం వాళ్ళు వెళ్ళి అంటే ఆ ప్రైస్ అయితే ఓకే అని చెప్పొచ్చు. మరి 100 రూపీస్ ఎక్కడా, 700 రూపీస్ ఎక్కడా, సరే అనిపించింది. సరే ఇంకా మంచిగా flowers ఎక్కడున్నాయి, ఇంకెక్కడైనా రేట్లు తక్కువ ఉన్నాయా అని నేనైతే మార్కెట్ మొత్తం తిరిగి చూసి కనుక్కున్నాను. ఒకళ్ళు ఒక రేటు ఫిక్స్ అయితే ఆల్మోస్ట్ అందరూ అదే ప్రైస్కి అమ్మేస్తున్నారు. flowers అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ కారబంతి పూలు అయితే నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. అంతకుముందు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అసలుకి ఇంకా తోటలలో ఎప్పుడు ఎక్కడ చూసినా ఈ పూలే కనిపించాయి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. లిల్లీలు, చాలా రకాల చామంతులు చాలా బాగున్నాయి. హోల్సేల్ అంటే ఇక్కడ ఇదంతా wholesale market అనమాట. ఇంకా దీనికి ఆపోజిటే వెజిటేబుల్ wholesale market ఉంది.
వెజిటేబుల్స్ అన్నీ కూడా హోల్సేలే దొరుకుతాయి. అక్కడి నుంచేనంట రైతు బజార్లకు కూడా సప్లై అవుతాయి అంట వెజిటేబుల్స్. మా బాబా అయితే స్కూల్కి లెగమంటే 7:30 అయినా లెగవాడు, కానీ బయట తిరగడానికైతే 2-3:30 అయినా నిద్ర లేచాడు ఒక్కసారిగా. ఇంకా సరే సరదాగా వెళ్ళేద్దాము, ఒక్కడే వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి మేము ముగ్గురం వచ్చాము. ఇక్కడికి రావడం కూడా ఒక మంచిదే అయింది. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది, ఇంత డిఫరెన్స్గా ఉందా అని. ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకుంటే నిజంగా ఇలాంటి మార్కెట్కి వెళ్ళి flowers తెచ్చుకోవడం చాలా ఉత్తమం. ఇంకా చిన్న చిన్న షాపుల వాళ్ళందరూ ఇదిగోండి ఇట్లా వెహికల్ మాట్లాడుకొని ఇలా తీసుకొని వెళ్ళిపోతారంటే ఇక్కడికి వచ్చినాక చూశాను నేను. అది కూడా ఒక 4-5 మెంబర్స్ ఇట్లా వెహికల్ మాట్లాడుకొని వచ్చి flowers అన్నీ తీసుకొని వెళ్తారు అని. ఇంకా కనకాంబరాలు విడి టైంలో అయితే మనం ఎంత రేటు మూర వచ్చి 30, 40, 50 చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ కేజీ వచ్చేసి 100 రూపీస్ ఉంది. ఇంకా 100కి ఎన్ని మూరలు వస్తాయో మనం చెప్పుకోవచ్చు, అర్థమవుతుంది. మరీ టూ మచ్ అనిపించింది. ఇంకా ఆల్ టైప్ ఆఫ్ flowers అన్నీ తీసుకున్నాము, పూజకు కావాల్సిన flowers అన్నీ తీసేసుకున్నాము. ఇంకా తీసుకొని ఇదిగోండి ఇంకా ఈ వ్లాగ్ అంటే మనకి ఎంత డిఫరెన్స్ ఉందనేది నిజంగా మార్కెట్కి వెళ్ళేదాకా ఎవరికీ తెలియదు. నేను ఇక్కడ చూశాను కాబట్టి ఈ డిఫరెన్స్ ఏంటో తెలుస్తుంది కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి నేను వీడియో తీశాను. ఇంకా అంటే డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇవన్నీ బొకేసు ఇంకా decoration ఐటమ్స్ అండి. చాలా చాలా బాగున్నాయి బొకేస్ అయితే. అంటే డిఫరెంట్ కలర్స్ తోటి ఫ్రెష్గా ఎర్లీ మార్నింగ్ ఎంత బాగున్నాయి అంటే flowers అక్కడే ఉండిపోవాలి అన్నట్లు ఉన్నాయి. చాలా మంచిగా అనిపించాయి బొకేస్ అయితే. ఎవరైనా ఇంకా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే నిజంగా ఇలాగే ప్లాన్ చేసుకొని flowers తీసుకోండి. ఇంకా పడిపూజ అని చెప్పాను కదా, నెక్స్ట్ పడిపూజ వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.